యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో మీకు శుభములు తెలియజేస్తున్నాను. హగ్గయి గ్రంథము మొదటి అధ్యాయం పన్నెండవ వచనము చదువుకుందాము. షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలును, యెహోజాదాకు కుమారుడును ప్రధాన యాజకుడు నగు యెహోషువయు శేషించిన జనులందరూ తమ దేవుడైన యెహోవా మాటలు ఆలకించి తమ దేవుడైన యెహోవా ప్రవక్త అయిన హగ్గయి హగ్గయిని పంపించి తెలియజేసిన వార్త విని యెహోవాయందు భయభక్తులు పూనిరి. క్రీస్తు పూర్వము ఐదు వందల ముప్పై ఎనిమిది నుండి ఐదు వందల పదహారు సంవత్సరం వరకు పారసీకులు ఏలుతున్న కాలంలో యూదులు బబులోను దేశము నుండి, బబులోను చెర నుండి యెరూషలేమునకు వచ్చినారు. వారు మరి జెరుబ్బాబెలు నాయకత్వంలో వచ్చి ఉన్నారు. ఆలయ నిర్మాణమును పునర్నిర్మించుటకు వాళ్ళు మరి పూనుకున్నారు. అలాంటి పరిస్థితులలో అనేకమైనటువంటి వ్యతిరేకతలు వాళ్ళు ఎదుర్కోవలసి వచ్చింది. అనేకమైన సవాళ్ళు వాళ్ళు ఎదుర్కోవలసి వచ్చింది. ఒకవైపు ఆర్థికపరమైన మరి ఇబ్బందులు ఉన్నవి, మరొక వైపు రాజకీయంగా చూస్తే అనిశ్చిత పరిస్థితి నెలకొని ఉన్నది. ఇంకొక వైపు మరి ఆత్మీయ స్థితిలో వారు ఉదాసీనతలో ఉన్నారు. ఇంకొక వైపు వారు స్వప్రయోజనాల గురించి ఆలోచించుకుంటున్నారు. వీటన్నిటిని బట్టి ఆలయ నిర్మాణ పనులు మధ్యలోనే ఆగిపోయినవి. అయితే వీరి యొక్క మరి నాయకులైనటువంటి వారు గవర్నర్ అయిన జెరుబ్బాబెలు, ప్రధాన యాజకుడైన యెహోషువ మాత్రము ఎంతో చక్కటి మరి కీలకమైన పాత్రలు వాళ్ళు పోషించారు. అయితే ఇక్కడ మన ధ్యాన వచనంలో చూసినట్లయితే హగ్గయి ద్వారా దేవుడు వర్తమానం పంపించాడు. దేవుని మాటలు ప్రజలు ఆలకిస్తున్నారు. ఏమని హగ్గయి వారికి దేవుని సందేశాన్ని అందజేశాడు? ఏం మాట్లాడి ఉంటాడు అంటే, వ్యక్తిగత ప్రయోజనాల కంటే దేవుని యొక్క మందిర నిర్మాణానికి మీరు ప్రాధాన్యతనివ్వాలి అని తెలియజేశాడు. దేవుని యొక్క మాటలకు లోబడండి. అలానే దేవుని మందిర నిర్మాణమును కనుక నిర్లక్ష్యం చేసి ఉన్నట్లయితే మరి ఆ నిర్లక్ష్యానికి ప్రతిఫలంగా కలగబోయేటువంటి పరిణామాలను కూడా మీరు గుర్తించాలి అని వారిని హెచ్చరించారు. ఎప్పుడైతే హగ్గయి ఆ రీతిగా హెచ్చరించాడో ఇక్కడ ప్రజలందరూ కూడా మరి ఎంతగానో హగ్గయి యొక్క మాటలకు ప్రతిస్పందించారు. జెరుబ్బాబెలు అలానే యెహోషువ ఇద్దరు కూడా ప్రజలందరితో పాటు ఆలకించటమే కాదు, దేవుని అందు భయభక్తులు కలిగి వారు ఐక్యతగా మరి ఎంతగానో దేవుని సన్నిధిలో వారు మాటలు విన్నారు. మన జీవితాలలో కూడా మనము అనుదినము మరి వాక్యం చదువుతున్నాము, మందిరానికి వెళుతున్నాము. మన స్వప్రయోజనాలను మనం ఆలోచించకుండా, మన గురించి మనమే ఎప్పుడు కూడా మనం తలపోసుకోకుండా, మన యొక్క అవసరతల కొరకే ప్రాధాన్యతలు ఇచ్చుకొనకుండా మనము దేవుని యొక్క కార్యముల గురించి కూడా మనం ఆలోచించాలి. అవసరతలో ఉన్న దేవుని బిడ్డల కొరకు కూడా మనం ఆలోచన చెయ్యాలి. మరి మనము కూడా అనుదినము వాక్యము చదువుటలో, ప్రార్థన చేయుటలో దేవునికి లోబడి ఉండాలి. ప్రియమైనటువంటి వార్లారా, ఈ ఉదయకాల సమయంలో మనము కూడా మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉందాము. దేవుని మాటలను మనము ఆలకించుదాము. మనము కూడా దేవుని యొక్క ప్రజలతో మనం ఐక్యత కలిగి జీవించుదాము. దేవుని యొక్క కార్యముల యందు ఆసక్తిని కలిగి ఉందాము. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, విన్నటువంటి వాక్య ప్రకారం మేము జీవించటకు మాకు సహాయం చేయండి. మరి తండ్రి, మేము కూడా నీ మాటలను ఆలకించి నీ యొక్క కార్యముల యందు ఆసక్తి కలిగి నీ యొక్క బిడ్డలు ఎవరైతే అవసరతలో ఉన్నారో వారి విషయంలో ప్రభువా మేము మరి సహాయం చేయుటకు మాకు కూడా సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.